హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గురు చండాల యోగం కలగబోతుంది. అందువల్ల ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు ఈ సంవత్సరంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అనే విషయాలు, అలాగే ఈ రాశి వారి ఈ సంవత్సరంలో చేయవలసిన దేవతారాధన ఏమిటి అనే విషయాలను తెలుసుకుందాం. జనవరి ఒకటో తారీఖు నుంచి మే ఒకటో తారీఖు వరకు గురుడు మేషరాశిలో సంచరిస్తున్నాడు. ఈ నాలుగు నెలల్లోనూ వృషభ రాశి వారికి అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో గృహయోగం, అలాగే కొత్త వాహన యోగం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో వారి మీద పడ్డ అపనిందలు కూడా తొలగిపోతాయి. అలాగే వృషభ రాశి వారికి ఈ నాలుగు నెలల్లో ఇన్సూరెన్స్కు సంబంధించిన విషయాలలో కూడా అనుకూల ఫలితాలు వస్తాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఉద్యోగం విషయంలో కొంచెం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి పంచమ స్థానంలో కేతువు సంచరిస్తున్న కారణంగా ఈ నాలుగు నెలల్లో వ్యాపార విషయంలోనూ అలాగే రాజకీయ విషయాల్లోనూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ప్రేమ విషయాల్లో కూడా ఈ సమయంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే పంచమ స్థానంలో ఉన్న కేతు కారణంగా స్టాక్ మార్కెట్లో వ్యాపారాలు చేసే వారికి నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో కొన్ని గ్రహాల యొక్క మార్పుల కారణంగా గురుచండాల యోగం కలగబోతుంది. అందువల్ల ఈ రాశి గల లాయర్లు మరియు జడ్జీలు అలాగే ఉపాధ్యాయులు ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ యోగం కారణంగా ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో వారికి కూడా ఈ సమయంలో ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వృషభ రాశి వారు ఈ సంవత్సరంలో ప్రతిరోజు లక్ష్మీ గణపతిని పూజించాలి. అలా ప్రతిరోజు చండీ అమ్మవారిని పూజించడం ద్వారా మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూశారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.